మద్యం పాలసీ సంస్కరించి చీప్ లిక్కర్ అరికట్టామని బెల్ట్ షాప్లు లేకుండా ప్రజలకు ఇష్టమైన బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చామన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అలానే ఉచిత ఇసుక విషయంలో ఎవరైనా ఇబ్బంది పడితే పీడీ కేసులు పెడతామన్నారు ఉచిత ఇసుక విషయంలో ప్రభుత్వం సీరియస్గా ఉంది అన్నారు అన్ని చీఓలు ఆన్లైన్లో పెట్టి ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చి నూట యాభై సర్వీసులు అందుబాటులోకి తెస్తామన్నారు ఎండోమెంట్లోని యాభై ఆరు సర్వీసులు వాట్సాప్ సర్వీసులుగా అందించనున్నారు కూడా అర్థం కాని విషయం హోల్సేల్ రీటైల్ మ్యానుఫాక్చరింగ్ అన్ని కూడా అస్త వ్యస్తం చేశారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ తీసుకొచ్చాం వచ్చాం ఒకప్పుడు దేశంలో ఉండే బ్రాండ్లు కానీ పక్క దేశాల్లో ఉండే బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉండేటివి కాదు ఓన్ బ్రాండ్లు పెట్టారు బూమ్ బూమ్ అని చాలా సార్లు ఇక్కడ కూడా మాట్లాడారు అలాంటి బ్రాండ్స్ అన్ని వచ్చాయి ఈరోజు ఆ బ్రాండ్లన్నీ పోయి స్టాండర్డ్ బ్రాండ్స్ వచ్చాయి ఈరోజు ఎవరైనా సరే నా బ్రాండ్ లేదనో లేకుంటే ఎవరైనా మేనిపులేట్ చేస్తున్నారని చెప్పే అవకాశం లేకుండా చేశాం అదే మరిగా షాపుల అలాట్మెంట్ కూడా లాటరీ వేసాం అందరి సమస్య లాటరీ వేసి ఇచ్చాం తప్ప ఎక్కడా రికమెండేషన్ జరగలేదు నేను ఇంకొక మాట కూడా హెచ్చరిస్తున్నాను ఎవరైనా సరే ఆ షాప్ పెట్టుకొని ఎక్కడైనా రీటైల్ గాని మీ ఇష్ట ప్రకారం అమ్మితే మాత్రం కబర్దార్ జాగ్రత్తగా ఉండండి బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను ఫస్ట్ టైం పది లక్షలు ఇస్తున్నాం రెండవసారి ఇంకా ఏ మాత్రం నిమోహమాటంగా ఆ షాప్ ని క్యాన్సిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడే ఎమ్మెల్యేలు అందరినీ కోరుతున్నాను ఎన్డీఏ మనందరం కలిసి మన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా మన వాళ్ళు ఎవరు ఎవరిని తప్పు చేసే వాడిని ఎక్కడ సహకరించకుండా మన తన విభేదాలు లేకుండా ప్రక్షాళన చేసే బాధ్యత మీరు తీసుకోండి తద్వారా మీకు మంచి పేరు వస్తుంది ఎన్డీఏకి మంచి పేరు వస్తుంది అది చేయాల్సిందిగా ఎమ్మెల్యే అందరినీ కోరుతున్నాను ఇంకో పక్కన ఆ లాస్ట్ ఆ స్టైల్ విధానాలు చూస్తే జోబులన్నీ ఖాళీ అయిపోయినాయి ఆరోగ్యం మొత్తం చెడిపోయే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన ఇరవై ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టి మద్యం పైన అప్పు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు అవన్నీ విధానాలన్నీ క్యాన్సిల్ చేశాం మళ్ళీ కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టాం ఇంకో పక్కన దేశ ఉచిత ఇసుక మన ఊర్లో దొరికే ఇసుక మనం ఉచితంగా తీసుకుపోలేని పరిస్థితి తీసుకొచ్చారు చాలా సమస్యలు సృష్టించే పరిస్థితికి వచ్చారు అందుకనే అధ్యక్ష చాలా స్పష్టంగా సీఎం రేజ్ గానీ జిఎస్టి కానీ ఎలాంటి ట్యాక్స్ లేవు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇసుక తీసుకెళ్లాలంటే స్వేచ్ఛగా ఇసుక తీసుకపోవచ్చు ఎవరైనా అడ్డపడితే అలాంటి వారి పైన యాక్టివిటీ అవసరమైతే లోపలైతే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇప్పటికే చాలా వరకు నార్మల్సే వచ్చింది ఇంకా రెండు ప్లేసుల్లో ఇలాంటి సమస్య ఉంది వాళ్ళు కూడా మళ్ళా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం చాలా క్లియర్గా ఉన్నాం ఎట్టి పరిస్థితులు ఉచిత ఇసుక ట్రూ స్పిరిట్ తో అమలు చేయాల్సిన అవసరం ఉంది దానికి అందరూ సహకరించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాను అన్ని జీవోలు ఆన్లైన్ లో పెట్టాం ఐదు సంవత్సరాలు చీకటి జీవోలు రహస్య జీవోలు అవన్నీ పోయినాయి అన్ని జీవోలు కూడా ఆన్లైన్ లో పెట్టే పరిస్థితికి వచ్చాం ఇంకో పక్కన అధ్యక్ష ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకొని వాట్సప్ గవర్నెన్స్ లో ముందుకు వచ్చాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర చాలా సేవలన్నీ కూడా వాట్సాప్ లో ఇచ్చే పరిస్థితి వస్తుంది అందుకని ఈరోజు దగ్గర దగ్గర రెవెన్యూ సర్వీసులు చాలా ఉన్నాయి ఈ రెవెన్యూ సర్వీసులే కాకుండా అనునిత్యం కావలసిన సేవలు చాలా ఉన్నాయి అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే ఎండోమెంట్స్ దగ్గర దగ్గర అన్ని టెంపుల్స్ లో సేవల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ యాభై ఆరు సర్వీసులు రాబోయే రోజుల్లో వాట్సాప్ సర్వీసెస్ కింద పెట్టేస్తాం కరెంట్ విషయంలో ఎనర్జీ లో ముప్పై తొమ్మిది వస్తున్నాయి ఆర్టీసీ లో తొమ్మిది వస్తున్నాయి ఆర్టీఏలు నాలుగు వస్తున్నాయి గ్రీవెన్సెస్ ఒక ఆరు వస్తున్నాయి రెవెన్యూ లో పదహారు వస్తున్నాయి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్